కన్యారాశి వారు ఈ ప్రపంచాన్ని చాలా భిన్నంగా చూస్తారు. సాధారణంగా అందరూ పైపైగా చూసే విషయాలను వీరు లోతుగా విశ్లేషిస్తారు. ఒక చిన్న మాట, ఒక చిన్న ప్రవర్తన, ఒక చిన్న తప్పు కూడా వీరి దృష్టికి వచ్చిన మనసులో తిరుగుతూనే ఉంటుంది. బయటకి చాలా నార్మల్గా, సైలెంట్గా కనిపించిన లోపల మాత్రం ఎప్పుడూ ఒక యుద్ధమే జరుగుతూ ఉంటుంది. ఏం చెయ్యాలి, ఎలా చేయాలి, ఇది సరైందా, ఇంకేదైనా మెరుగ్గా చేయగలమా అనే ప్రశ్నలు వీరి మనసును నిద్రపోనీయవు. కన్యారాశి వారి మనస్తత్వం చాలా శుద్ధమైనది. తప్పు చేయడం అంటే వీరికి భయం కాదు. తప్పు చేయడం వల్ల ఎవరికైనా నష్టం కలిగిస్తానేమో అన్న ఆలోచనే వీరిని ఎక్కువగా బాధిస్తుంది. అందుకే ఏ పని మొదలుపెట్టినా 10 సార్లు ఆలోచిస్తారు. ప్లాన్ లేకుండా అడుగు వెయ్యరు. కానీ ఈ అలవాటే చాలాసార్లు వీరిని వెనక్కి లాగుతుంది. అవకాశాలు దగ్గరకు వచ్చినా ఇంకా సిద్ధంగా లేను అనే భావనతో వాటిని వదిలేసే పరిస్థితులు వస్తుంటాయి. ఇతరుల కష్టాన్ని వెంటనే గుర్తించే శక్తి కన్యారాశి వారికి సహజంగా ఉంటుంది. ఎవరో బాధలో ఉంటే మాటలు చెప్పకపోయినా వారి మనసులో ఉన్నది వీరు అర్థం చేసుకుంటారు. కానీ అదే సమయంలో తమ బాధను మాత్రం ఎవ్వరికీ చెప్పుకోలేరు. చెప్పినా అర్థం చేసుకుంటారా లేదా అనే అనుమానం వీరిని మౌనంగా ఉంచుతుంది. అందుకే జీవితంలో ఎక్కువసార్లు ఒంటరితనం అనుభూతిని చెందుతారు. కన్యారాశి వారు పడే ఇబ్బందులు ఎక్కువగా బయట నుంచి రావు, లోపల నుంచే వస్తాయి. అవసరం లేని ఆలోచనలు, భవిష్యత్పై భయం, గతంలో జరిగిన విషయాలను మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకోవడం వీరికి పెద్ద శత్రువులు. ఒకసారి ఎవరినైనా నొప్పిస్తే ఆ మాటను మర్చిపోవడానికి వీరికి చాలా సమయం పడుతుంది. బయటకి క్షమించినట్లు కనిపించిన లోపల మాత్రం ఆ గాయం మిగిలిపోతుంది. ఉద్యోగం, పని, బాధ్యతల విషయంలో కన్యారాశి వారు చాలా నిజాయితీగా ఉంటారు. ఒకసారి బాధ్యత తీసుకున్నాక దాన్ని పూర్తి చేయకుండా నిద్రపోరు. కానీ దీనివల్లే ఎక్కువ పని భారం పడుతుంది. ఇతరుల పని కూడా తమ మీద వేసుకుంటారు. చివరికి శారీరకంగా, మానసికంగా అలసిపోయినా విశ్రాంతి తీసుకోవడం నేర్చుకుంటారు. ఇంకొంచెం చేస్తే అయిపోతుంది అనే ఆలోచనతో తమను తాము దూరం పెట్టుకుంటారు. ఇప్పుడు 2026వ సంవత్సరానికి వస్తే ఈ సంవత్సరం కన్యారాశి వారికి చాలా కీలకమైన సంవత్సరం. ఇది కన్యారాశి వారికి పూర్తిగా మార్పుల సంవత్సరం. ఇప్పటి వరకు మీలో దాచిపెట్టుకున్న అసంతృప్తి, నిరాశ అన్నీ ఒక్కొక్కటిగా బయటికి రావడం మొదలవుతుంది. ఇది కాస్త కష్టం అనిపించినా అదే మీ జీవితానికి కొత్త దారిని చూపించే ప్రక్రియ. 2026 మొదటి భాగంలో కన్యారాశి వారికి కొంత మానసిక ఒత్తిడి ఉంటుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో, స్థిరత్వం విషయంలో ఆలోచనలు పెరుగుతాయి. నేను సరైన దారిలో ఉన్నానా? ఇంత కష్టపడుతున్న ఫలితం ఎందుకు రావడం లేదు అనే ప్రశ్నలు మీ మనసును కలిచివేస్తాయి. కానీ ఇదే సమయంలో మీరు నేర్చుకునే పాఠాలు భవిష్యత్తులో మీకు చాలా బలంగా మారుతాయి. ఆర్థికంగా చూస్తే 2026 సంవత్సరంలో మొదట్లో ఖర్చులు ఎక్కువగా అనిపిస్తాయి. అనుకోని ఖర్చులు, కుటుంబ బాధ్యతలు, ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు కొంత ఒత్తిడిని తెస్తాయి. కానీ ఇది శాశ్వత పరిస్థితి కాదు. ఈ సమయంలో మీరు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎవరి మాట నమ్మి పెట్టుబడులు పెట్టడం త్వరగా లాభం వస్తుందనే ఆశతో రిస్క్ తీసుకోవడం మంచిది కాదు. 2026 మధ్య నుంచి కన్యారాశి వారి ఆర్థిక పరిస్థితి నెమ్మదిగా మెరుగుపడటం మొదలవుతుంది. మీరు ఇప్పటి వరకు చేసిన కృషికి ఫలితం కనిపించడం ప్రారంభం అవుతుంది. ముఖ్యంగా సేవారంగం, accounts, teaching, technical works, health సంబంధిత రంగాల్లో ఉన్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఒక స్థిరమైన ఆదాయం ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం కన్యారాశి వారికి ఒక ముఖ్యమైన విషయం నేర్పుతుంది. ప్రతిదీ మన చేతుల్లో ఉండాల్సిన అవసరం లేదు అని. కొన్నిసార్లు వదిలేయడం కూడా విజ్ఞానం. ప్రతి సమస్యను మనమే పరిష్కరించాలనే భావన నుంచి బయటికి రావడం మీ జీవితాన్ని తేలిక చేస్తుంది. ఈ మార్పు మొదట్లో కాస్త భయంగా అనిపించిన తర్వాత మీకు అంతర్గత శాంతిని ఇస్తుంది. సంబంధాల విషయంలో 2026లో కన్యారాశి వారు స్పష్టత పొందుతారు. ఎవరు నిజంగా మీ జీవితంలో ఉండాలి, ఎవరు కేవలం మీ శక్తిని తీసుకుంటున్నారు అనే విషయం అర్థమవుతుంది. ఇది కొంత బాధ కలిగించిన దీర్ఘకాలంలో ఇది మీకు మేలు చేస్తుంది. తక్కువ మంది ఉన్న నిజమైన వాళ్లతోనే మీరు ఉండటం నేర్చుకుంటారు. ఆరోగ్యం విషయానికి వస్తే 2026లో కన్యారాశి వారు తమ శరీరాన్ని వినడం చాలా అవసరం. అలసటను లెక్క చేయకుండా పనిచేస్తే శరీరం హెచ్చరిస్తుంది. చిన్న చిన్న సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా సమయానికి జాగ్రత్త తీసుకుంటే పెద్ద సమస్యల నుంచి ఇబ్బందులు తప్పుతాయి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, నడక, ప్రకృతిలో సమయం గడపటం చాలా ఉపయోగపడుతుంది. మొత్తానికి 2026 సంవత్సరం కన్యారాశి వారికి పరీక్షల సంవత్సరం మాత్రమే కాదు, పరిపక్వత తీసుకొచ్చే సంవత్సరం కూడా. మీరు ఎంత బలంగా ఉన్నారో, మీలో ఎంత ఓర్పు ఉందో ఈ సంవత్సరం మీకే చూపిస్తుంది. బాధలు వచ్చినా వాటిని వెనక ఉన్న కారణాల అర్థం తెలుసుకుంటే అదే మీ ఎదుగుదలకు బాట వేస్తుంది. కన్యారాశి వారు జీవితంలో ఎప్పుడూ తక్కువగా లేరు. కేవలం తమ విలువను తామే గుర్తించుకోవడం ఆలస్యం చేస్తారు. మీరు ఇతరుల కోసం ఎంత కష్టపడ్డారో మీకోసం కూడా అంతే ప్రేమను చూపించాలి. మీకు ఈ సంవత్సరం మీకు ఇదే బోధిస్తుంది. మీ శ్రమ వృధా కాదు, మీ సహనం వ్యర్థం కాదు. మీ సమయం రాబోయే విజయానికి పునాది మాత్రమే. కన్యారాశి వారి జీవితంలోకి k అక్షరం గల వ్యక్తి అడుగుపెట్టినప్పుడు అది సాధారణ పరిచయం ఉండదు. చాలాసార్లు ఇది అనుకోకుండా జరిగే పరిచయం. మొదట పెద్దగా ప్రభావం చూపించినట్టు అనిపించదు. కానీ కాలక్రమేణా ఈ వ్యక్తి కన్యారాశి వారి ఆలోచనలు, నిర్ణయాలు, జీవిత దశను నెమ్మదిగా కానీ బలంగా ప్రభావితం చేస్తాడు. k అక్షరం గల వ్యక్తులు సాధారణంగా మాటల్లో చాలా తెలివిగా ఉంటారు. ఏం మాట్లాడాలో, ఎప్పుడు మాట్లాడాలో బాగా తెలుసు. అందుకే మొదట కన్యారాశి వారికి ఈ వ్యక్తి చాలా ఇంటెలిజెంట్గా, ఆకర్షణీయంగా అనిపిస్తాడు. కన్యారాశి వారు లోపల చాలా సెన్సిటివ్ అయినా బయటకి చూపించరు. కానీ k అక్షరం గల వ్యక్తి వారి లోపల దాచిపెట్టుకున్న భావాలను బయటకు తీసే శక్తి కలిగి ఉంటారు. ఇది కొన్నిసార్లు మంచిగా అనిపిస్తుంది, కొన్నిసార్లు అసౌకర్యంగా మారుతుంది. ఎందుకంటే కన్యారాశి వారు తమ అంతర్మనసును ఎవరికి పడితే వారికి తెరవరు. కానీ ఈ వ్యక్తి ముందు మాత్రం తెలియకుండానే ఓపెన్ అవుతారు.
ఇదే మొదటి మార్పు. ఈ వ్యక్తి వల్ల కన్యారాశి వారి జీవితంలో ఆలోచన విధానం మారుతుంది. ఇప్పటి వరకు ప్రతి విషయాన్ని చాలా లాజిక్తో జాగ్రత్తగా చూసేవారు ఈ వ్యక్తి మాటల ప్రభావంతో కొన్నిసార్లు హృదయం మాట వింటారు. ఇది ఒక రకంగా మంచి మార్పే, కానీ జాగ్రత్త లేకపోతే బాధకు కూడా కారణమవుతుంది. ఎందుకంటే k అక్షరం గల వ్యక్తి మాటలతో, హామీలతో సులభంగా ప్రభావితం చేసే స్వభావం కలిగి ఉంటాడు. ఈ ఇద్దరి మధ్య బాగా కలిసి వచ్చే అంశం ఏమిటంటే ఇద్దరికీ జీవితంపై ఒక క్లారిటీ ఉంటుంది. డబ్బు, స్థిరతత్వం, భవిష్యత్ విషయంలో ఇద్దరు నిర్లక్ష్యం చెయ్యరు. కానీ ఇక్కడే గొడవ కూడా మొదలవుతుంది. కన్యారాశి వారు ప్రతిదీ పద్ధతిగా, నెమ్మదిగా చేయాలనుకుంటారు. k అక్షరం గల వ్యక్తి మాత్రం త్వరగా ఫలితం రావాలని కోరుకుంటారు. ఈ తేడా వల్ల చిన్న చిన్న అభిప్రాయ భేదాలు మొదలవుతాయి. ఈ సంబంధంలో కన్యారాశి వారు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే తమను తాము పూర్తిగా ఈ వ్యక్తికి అంకితం చేయకూడదు. k అక్షరం గల వ్యక్తి మొదట్లో చాలా కేర్ తీసుకుంటాడు, చాలా శ్రద్ధ చూపిస్తాడు. కానీ కాలం గడిచే కొద్దీ తన అవసరాలను ముందుగా చూసే అవకాశం ఉంటుంది. అప్పుడు కన్యారాశి వారు భావోద్వేగంగా ఎక్కువ పెట్టుబడి పెట్టి ఉంటే నిరాశ తప్పదు. ఈ వ్యక్తితో కలిసి ఉండాలంటే కన్యారాశి వారు ఒక విషయం బాగా గుర్తించాలి. తమ మౌనాన్ని బలహీనతగా మార్చుకోవద్దు. మీకు ఏది నచ్చడం లేదు స్పష్టంగా చెప్పాలి. లేకపోతే ఈ వ్యక్తి మీ మౌనాన్ని సమ్మతిగా భావించే అవకాశం ఉంది. అప్పుడు మీలో లోపల సంతృప్తి పెరుగుతుంది. బయటకి మాత్రం అన్నీ బాగానే ఉన్నట్టు నటించాల్సి వస్తుంది. k అక్షరం గల వ్యక్తి జీవితంలోకి రావడం వల్ల కన్యారాశి వారికి ఒక కొత్త ప్రపంచం తెరుచుకుంటుంది. కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు, కొన్నిసార్లు కొత్త రిస్కులు కూడా వస్తాయి. ఈ వ్యక్తి మీకు ధైర్యం నేర్పుతాడు. కానీ అదే సమయంలో తొందరపాటు నిర్ణయాల వైపు కూడా నడిపించవచ్చు. అందుకే ప్రతి నిర్ణయం తీసుకునే ముందు మీ సహజ స్వభావాన్ని మర్చిపోవద్దు. ఇద్దరి జీవితం కలిసి బాగా సాగుతుందా లేదా అన్నది పూర్తిగా కన్యారాశి వారు వేసుకునే హద్దులపై ఆధారపడి ఉంటుంది. మీరు మీ విలువను, మీ స్వతంత్ర్యాలను కాపాడుకుంటే ఈ సంబంధం మీకు ఎదుగుదలని ఇస్తుంది. మీరు పూర్తిగా ఈ వ్యక్తి చుట్టూ తిరిగితే మాత్రం మీ అసలైన గుర్తింపు మెల్లగా కోల్పోయే ప్రమాదం ఉంది. వేరే జీవితం కంటే ఈ వ్యక్తితో కన్యారాశి వారి జీవితం ముందు కంటే ఎక్కువ కదలికతో ఉంటుంది. ఒకే రూట్లో ఉండే జీవితం కాస్త మారుతుంది. ప్రయాణాలు, మార్పులు, కొత్త అనుభవాలు వస్తాయి. ఇది మీకు మొదట్లో కాస్త అశాంతిగా అనిపించినా మీలో దాగి ఉన్న ధైర్యాన్ని బయటకు తీసుకొస్తుంది. కానీ అదే సమయంలో మీకు ప్రశాంతత అవసరం అనిపించే సందర్భాలు కూడా వస్తాయి. మొత్తానికి k అక్షరం గల వ్యక్తి కన్యారాశి వారి జీవితంలోకి రావడం ఒక కర్మ సంబంధంలా ఉంటుంది. ఇది పూర్తిగా మంచిది లేదా పూర్తిగా చెడు అని చెప్పలేం. ఇది ఒక పరీక్ష. మీరు మీ స్వభావాన్ని కోల్పోకుండా మీ మనసును గౌరవించుకుంటూ స్పష్టతతో ముందుకు వెళ్తే ఈ వ్యక్తి మీ జీవితాన్ని ఒక మైలురాయిగా మారుతాడు. అదే మీ మౌనాన్ని అన్నీ భరిస్తే ఈ బంధం మీకు భారంగా మారుతుంది. ఈ సంబంధంలో గెలిచేది ప్రేమ కాదు, సమతుల్యత. మీరు మీలో మీరు బలంగా ఉంటే ఈ వ్యక్తి మీ జీవితాన్ని మెరుగుపరుస్తాడు.
మీరు మీ విలువను మర్చిపోతే అదే సంబంధం మీకు పాఠంగా మిగులుతుంది. కన్యారాశి వారి జీవితం ఎప్పుడూ లోతైనది. కే అక్షరం గల వ్యక్తి ఆ లోతును అర్థం చేసుకుంటే ఈ బంధం చాలా దూరం వెళ్తుంది. లేదంటే ఇది తాత్కాలిక మలుపుగా మిగులుతుంది. ఇంతవరకు చెప్పుకున్న ప్రతి విషయాన్ని ఒకటిగా చూసుకుంటే కన్యారాశి వారి జీవితం సాధారణంగా కనిపించిన లోపల మాత్రం చాలా లోతైన ప్రయాణం. వీరు తమ బాధలను బయటకు చెప్పుకోరు. తమ బలహీనతను ఎవ్వరికీ చూపించరు. బాధ వచ్చినా నిశ్శబ్దంగా భరిస్తారు. అదృష్టం ఆలస్యంగా వచ్చినా వచ్చినప్పుడు మాత్రం జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి ఉంటుంది. అదే కన్యారాశి వారి అసలు లక్షణం. ఇలాంటి జీవితంలోకి కే అక్షరం గల వ్యక్తి రావడం ఒక సాధారణ సంఘటన కాదు. ఇది కర్మతో ముడిపడ్డ పరిచయం. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం వల్ల మీ ఆలోచనలు మారుతాయి. మీ నిర్ణయాలు వేగం పెరుగుతాయి. మీ హృదయం మాట్లాడటం మొదలు పెడుతుంది. కానీ అదే సమయంలో మీ సహజమైన జాగ్రత్త, విశ్లేషణ శక్తిని మర్చిపోతే నష్టపోయే అవకాశం ఉంటుంది. అందుకే ఈ బంధం మీకు వరమా శిక్ష అన్నది మీరు వేసుకునే హద్దుల మీదే ఆధారపడి ఉంటుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు ఎదురైన ఇబ్బందులు యాదృచ్ఛికం కావు. మీరు అనుభవించిన ఆలస్యాలు, అడ్డంకులు, భావోద్వేగ నొప్పులు అన్నీ మీకు బలంగా తయారు చేయడానికి వచ్చిన పాఠాలు మాత్రమే. ఈ 2026 సంవత్సరం ఆ పాఠాల ఫలితాన్ని చూపించే కాలం. ఈ సంవత్సరం మీకు ఒక్కసారిగా అన్నీ ఇవ్వదు. కానీ మీరు చేసిన ప్రతి నిజాయితీ ప్రయత్నానికి నెమ్మదిగా కానీ స్థిరమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు పరిహారాల విషయానికి వస్తే కన్యారాశి వారికి ముఖ్యంగా మానసిక శాంతి చాలా అవసరం. ప్రతి బుధవారం ఉదయం లేవగానే గోమాతకు కానీ ఆవుకు కానీ కొద్దిగా పచ్చని గడ్డి లేదా అరటి తొక్కులను వేయడం మీకు కర్మ భారాన్ని తేలిక చేస్తుంది. వీలైతే బుధవారం రోజు ఆకుపచ్చ వస్త్రం ధరించి ఓం బుధాయ నమః అనే మంత్రాన్ని కనీసం 11 సార్లు జపించడం మంచిది. ఇది మీ ఆలోచనలో స్పష్టత తీసుకొస్తుంది. డబ్బు సమస్యలు, అడ్డంకులు తగ్గాలంటే ప్రతి శనివారం ఒక నిరుపేద వ్యక్తికి అన్నం లేదా కూరగాయలు దానం చేయడం చాలా మంచిది. దానం పెద్దదే ఉండాల్సిన అవసరం లేదు. మనసుతో ఇచ్చిన చిన్న దానమే పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఇంట్లో ఎప్పుడూ పరిశుభ్రత ఉండటం కూడా చూసుకోవాలి. కన్యారాశి వారికి ఇంటి శుభ్రత అనే గ్రహశక్తిని సమతుల్యం చేసే ముఖ్యమైన అంశం. ఇప్పుడు నరఘోష ప్రభావం గురించి మాట్లాడితే ఇది చాలా మంది అర్థం చేసుకొని కానీ కన్యారాశి వారి జీవితంలో గట్టిగా పనిచేసే శక్తి. నరఘోష ప్రభావం అంటే మన చుట్టూ ఉన్న మాటలు, శబ్దాలు, విమర్శలు మన మనసుపై పడే ప్రభావం. కన్యారాశి వారు ఇతరుల మాటలను చాలా లోతుగా తీసుకుంటారు. ఒకసారి ఎవరో చెప్పిన మాట మీ మనసులో నరఘోషలా తిరుగుతూనే ఉంటుంది. అదే మీ బలహీనత కూడా, బలం కూడా. ఈ ప్రభావాన్ని తగ్గించుకోవాలంటే రోజు నిద్రపోయే ముందు ఒక నిమిషం మీ మనసులో ఉన్న మాటలన్నిటినీ వదిలేయాలి. ఇది నాది కాదు, ఇది నా భారం కాదు అని మనసులో చెప్పుకుంటూ లోతుగా శ్వాస తీసుకోవడం చాలా ఉపయోగపడుతుంది.
ఇది మీ మీద ఉన్న అనవసరమైన శబ్ద భావాన్ని తొలగిస్తుంది. కన్యారాశి వారి జీవితం ఆలస్యంగా కనిపించే పువ్వు లాంటిది. తొందరగా కనిపించకపోయినా కనిపించిన తర్వాత దాని సువాసన చాలా దూరం వరకు వెళ్తుంది. మీ జీవితంలోకి వచ్చే వ్యక్తులు, ముఖ్యంగా k అక్షరం గల వ్యక్తి, మీకు మీ విలువను గుర్తు చేసే అద్దంలా ఉంటాడు. ఆ అద్దంలో మీరు మీ నిజస్వరూపాన్ని చూసుకొని మీరు గౌరవించుకుంటే జీవితం మీకు తల వంచుతుంది. మీరు నిశ్శబ్దంగా ఉన్నారని బలహీనతలు కాదు. మీరు ఆగి ఆలోచించారని వెనకబడిన వారు కాదు. మీ సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు మీరు ఎంత దూరం వెళ్ళగలరో మీకే ఆశ్చర్యం కలుగుతుంది. కన్యారాశి వారు, ఈ వీడియో మీకు ధైర్యం ఇచ్చి ఉంటే, మీ మనసుకు కొంచెం శాంతి ఇచ్చి ఉంటే ఒక లైక్ చేయండి. మీలాంటి కన్యారాశి వారికి ఇది షేర్ చేయండి. ఇలాంటి లోతైన జాతక విశ్లేషణలు ఇంకా కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. మీ జీవితంలో వెలుగు నిండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.